Hi friends, welcome to Tasty Castle. ఈరోజు మన ఛానల్లో టమాటో తొక్కు పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడిని మనం ఎండతో పని లేకుండా చేసుకోవచ్చు. ఇది మనకి మూడు నెలల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు స్టోర్ చేసుకుని తినచ్చు. మీకు ఈజీగా అర్థమయ్యేలా కప్పు కొలతల్లో చేసి చూపించాను. మీరు కూడా నేను చేసిన కొలతల్లో చేశారంటే పచ్చడి చాలా చక్కగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ టమాటో తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా టమాటోలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. టమాటోలన్నింటినీ తుడిచిన తర్వాత ఎండలో కాకుండా నీడలో ఒక అరగంట సేపు ఆరబెట్టాలి. ఇప్పుడు ఒక్కొక్క టమాటోని నాలుగు ముక్కలుగా కట్ చేయాలి. టమాటో ముచ్చు తీసివేయాలి. ఇవి చిన్న టమాటోలు కాబట్టి నాలుగు ముక్కలుగా కట్ చేశాను. పెద్ద టమాటోలు అయితే ఆరు ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఈజీగా అర్థమవడానికి నేను కప్పు కొలతల్లో చేశాను కాబట్టి ఐదు కప్పుల వరకు టమాటో ముక్కలు తీసుకున్నాను. ఈ ఐదు కప్పుల టమాటో ముక్కలు వెయిట్లో చూస్తే తొమ్మిది వందల గ్రాములు వచ్చాయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని కట్ చేసిన టమాటో ముక్కల్ని వేసుకోవాలి. అరకప్పు వరకు కొత్త చింతపండు తీసుకుని దానిలోని పిక్కలు, పీచు తీసివేయాలి. ఈ చింతపండుని ఈ టమాటో ముక్కల్లో వేసుకోవాలి. దీన్ని ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. దీని మీద మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వలన టమాటో త్వరగా మగ్గుతుందండి. టమాటోలోని నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరేంత వరకు మనం ఉడికించాలి. టమాటోలని ఉడికించేటప్పుడు మనం కలుపుతూనే ఉడికించాలండి, లేకపోతే అడుగంటుకుపోతుంది. టొమాటో బాగా ఉడికి నీళ్ళన్నీ ఆవిరై ఇలా పేస్ట్లా తయారవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయాలి. దీన్ని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో ఉడికించిన టమాటో పేస్ట్ని చల్లార్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు వరకు పచ్చికారం వేసుకోవాలి. పచ్చళ్ళు పెట్టేటప్పుడు ఇంట్లో వాడే కారం కాకుండా ఇలా పచ్చికారాన్ని వాడాలి. పావు కప్పు వరకు ఆవపిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి. మెంతుల్ని దోరగా వేయించి చల్లార్చి పొడి చేసుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి కాకుండా ఆగి ఆగి మిక్సీ పట్టుకోండి. చింతపండు వల్ల జార్లో కొంచెం పట్టేస్తుందండి, అందుకే ఆగి ఆగి మనం మిక్సీ పట్టుకోవాలి. దీనిలో అరకప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
టమాటో పేస్ట్లా తయారైంది. ఇప్పుడు మనం దీన్ని తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. ఈ పచ్చడిని మనం నువ్వుల నూనెతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నూనె కొంచెం వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపుని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తాలింపు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ పచ్చడిని మనం పది నిమిషాల పాటు గరిటతో కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఉడికించడం వల్ల పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ను అబ్జర్వ్ చేసుకుంటుందండి. పచ్చడిని ఆయిల్లో ఉడికించేటప్పుడు కలుపుతూనే ఉండాలండి. పచ్చడిని ఇలా పది నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలి. నేను వేసిన కొలతలన్నీ చాలా చక్కగా సరిపోయాయి. పచ్చడి చాలా బాగా వచ్చిందండి. ఈ పచ్చడి రైస్ తోటే కాకుండా ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటి వాటితో కూడా తినడానికి చాలా బాగుంటుందండి. పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.